ఈరోజు ప్రభు ఇక్కడ ఉన్న మీ అందరితో మాట్లాడుతున్నాడు. ఈ రోజు నుండి దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. హల్లెలూయా. అందరితో మాట్లాడతాడండి దేవుడు. ప్రార్థన చేయి. ప్రతి ఒక్కరికి మనస్సాక్షి ఉంది. ఏది మంచో ఏది చెడో దేవుడు నీకు చెప్తాడు. ఏది రాంగో ఏది రైటో నీకు చెప్తాడు. మన హృదయం మనకు నేర్పిస్తుంది. మన హృదయం మనల్ని సరిచేస్తుంది. దర్శనం చూసి చెప్పు పాస్టర్ అని అడగ అని అడగాల్సిన అవసరమే లేదు. వాక్యం చదువు, మోకాళ్ళ మీద ఉండు, ప్రభుని అడుగు. ఈ పాస్టర్ ఇయ్యాలి ఉంటాడు, రేపు ఉంటాడా? ఉంటాడా? యేసయ్య ఎప్పటికి ఉంటాడు. హల్లెలూయా. ఆయన రాకడ వరకు ఉంటాడు, నీ పోకడ వరకు ఉంటాడు. హల్లెలూయా. ఈ సంఘం ఉంటుంది, ఈ బిల్డింగ్ ఉంటుంది, నేను లేకపోతే ఇంకొకరు నిలబడి నడిపించేస్తారు. హల్లెలూయా. సౌలు లేకపోతే దావీదు రాలేదా? యెహోషువ లేకపోతే ప్రవక్తలు రాలేదా? న్యాయాధిపతులు రాలేదా? మోషే లేకపోతే యెహోషువ యెహోషువ రాలేదా? హల్లెలూయా. ఆయన సంఘాన్ని, ఆయన ప్రజలను ఆయన నడిపించుకుంటాడు. హల్లెలూయా. నేను విర్రవీగడానికి వీల్లేదు, మీరు విర్రవీగడానికి వీల్లేదు. కానీ ప్రభు తన పిల్లలను, తన ప్రజలను తాను ఆత్మచేత నడిపిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. నిన్ను నన్ను బట్టి ఇది కాదు, దేవుణ్ణి బట్టి నీవు నేను ఉన్నాము. హల్లెలూయా. అందుకే ఆయన పాదాల దగ్గర గడుపుదాం, ఆయనతో సన్నిహిత సంబంధాన్ని పెంచుకుందాం, ఆయన ఆలోచనలు పొందుకుందాం. ఈ క్లిష్ట పరిస్థితుల్లో, ఈ కష్టకాలంలో, ఈ అతలాకుతల బతుకులో, ఈ నడి సముద్రంలో ఆ ఉవ్వెత్తున లేస్తున్న అలలు, పారిపోయే పరిస్థితులు, చచ్చిపోయే పరిస్థితులు, నిరాశపరిచే పరిస్థితులు, రకరకాల పరిస్థితులు.